Palnadu జిల్లా నాదెండ్ల మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చిలకలూరిపేట టు నర్సారావుపేట రహదారిపై కూలీలు వెళ్తున్న ఆటోను లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో పది మందికి గాయాలు కాగా ఒకరు మృతి చెందారు. బాధితులను నర్సారావుపేట ఆసుపత్రికి తరలించారు. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చిలకలూరిపేట టు నర్సారావుపేట రహదారిపై కూలీలు వెళ్తున్న ఆటోను లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో పది మందికి గాయాలు కాగా ఒకరు మృతి చెందారు. బాధితులను నర్సారావుపేట ఆసుపత్రికి తరలించారు. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చిలకలూరిపేట టు నర్సారావుపేట రహదారిపై కూలీలు వెళ్తున్న ఆటోను లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో పది మందికి గాయాలు కాగా ఒకరు మృతి చెందారు. బాధితులను నర్సారావుపేట ఆసుపత్రికి తరలి తరలించారు. ఇదే విషయంపై మరింత సమాచారం గుంటూరు నుంచి వీరస్వామి ఫోన్లో అందిస్తారు. చెప్పండి వీరస్వామి.
కావ్య, పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం కనపరు వర్గ వద్ద విషాదం చోటు చేసుకుంది. ఆ మిరపకాయ కూలీలు పొట్టకూటి కోసం మాత్రం ఇక్కడి నుంచి కూలీలు తరలి తరలి వెళుతుంటారు. ఈ నిమిత్తంలో నరసరావుపేట నుంచి చిల్లూరుపేటకి కూలి మిరపకాయ కూలి పనులకు వెళుతుండగా ఆటోని ఏదైతే ఉందో వాళ్ళు ప్రయాణిస్తున్న ఆ ఆటోని లారీ ఢీకొనడంతో వెంటనే పది మంది గాయాలయ్యాయి. ఆ ఘటనలో మాత్రం ఒకరు మృతి చెందారు. గాయ గాయాల పాలైన వారందరినీ ఆ నరసరావుపేటకి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇప్పటికే మాత్రం వారికి చికిత్స అందిస్తున్నారు. ముగ్గురు పరిస్థితి మాత్రం విషమంగా మారిందని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఒకవైపు నుంచి రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేస్తున్నా సరే ఆ కొన్ని సందర్భాల్లో కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు అనేది చెప్పి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీని మీద కూడా చూసుకున్నట్టయితే మాత్రం ఇప్పటికి గాయాల పాలైన వారందరూ కూడా వాళ్ళ వివరాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి నెలకొంది. వీళ్ళందరూ ఒకే గ్రామానికి చెందిన వారిగా గుర్తింపు చేశారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే మాత్రం ఆ ఏదైతే ఉందో ఆసుపత్రికి మాత్రం కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు వచ్చేసి వాళ్ళందరినీ కూడా పరామర్శించడం జరిగింది. వీళ్ళందరినీ కూడా చూసుకున్నట్టయితే మాత్రం పొట్టకుటి కోసం కూలీలుగా పనిచేస్తున్న పరిస్థితి నెలకొంది. దాదాపు చూసుకున్నట్టయితే మాత్రం ఆటోలో మంది ఎక్కువ మంది ప్రయాణించడం వల్లే ఈ ఘటన చోటు చేసుకుంది అని చెప్పేసి అక్కడున్న వాళ్ళు వెల్లడిస్తున్నారు. అదే విధంగా చూసుకున్నట్టయితే మాత్రం ఇటువైపు చూసుకున్నట్టయితే లారీలు ఎక్కువగా వెళ్తుంటాయి కాబట్టి ఆ లారీలు అదుపు తప్పి ఆటోని ఢీకొంది అని చెప్పేసి అక్కడున్న స్థానికులు వెల్లడిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కూడా దీని మీద కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు పరిస్థితి నెలకొంది. Kavya.
Right, thank you Veeraswamy.